ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. స్వాతంత్ర దినోత్సవ ఔన్నత్యాన్ని భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని మహబూబ్ నగర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు నరేంద్రచారి పిలుపునిచ్చారు. భారతదేశానికి స్వేచ్ఛా వాయువులు లభించి ఆగస్టు పదిహేను నాటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి కావస్తుందని అన్నారు.
నేడు శుక్రవారం ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్ ఆవరణలో జాతీయ జెండాను అధ్యక్షుడు నరేంద్రచారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు నరేంద్రచారి మాట్లాడుతూ ఆంగ్లేయులతో పోరాడి ఎంతో మంది మహనీయుల ప్రాణత్యాగాలతో సాధించుకున్న స్వాతంత్రాన్ని, వాటి ఫలాలను భావితరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఒకరు అగరబత్తి పట్టి, ఒకరు అగ్గిపుల్ల పట్టి.
వీళ్ళు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. నర్సింగ్.